హలో అండి, టూ మంత్స్ ఏమో అయిపోతుంది కిచెన్ అయితే క్లీన్ చేసి. సంక్రాంతికి ఊరెళ్ళామని చెప్పాను కదా, వచ్చిన వెంటనే తీసిన వీడియో అండి ఇది. వచ్చిన వెంటనే ఇంకెక్కడ పనులు అక్కడే ఉండిపోయాయి. కిచెన్ అయితే చాలా దారుణంగా అయిపోయింది. ఇంకా వెంటనే క్లీన్ చేద్దామని చెప్పి అనిపించింది. కిచెన్ కోసం కొన్ని ఐటమ్స్ కూడా తీసుకొచ్చాను. కాకపోతే ముందరే తీసుకొచ్చాను, కుదరలేదని చెప్పి వచ్చాక చేద్దామని వదిలేసాను. ఇంక ఊరి నుంచి వచ్చిన వెంటనే అయితే పనులు అయితే మొదలుపెట్టాను. ఫస్ట్ అయితే పొద్దున్న పిల్లల్ని స్కూల్కి పంపించేసాను. వాళ్ళకి లంచ్ కట్టేస్తే లంచ్ ఇచ్చాక ఇంకా పని చేసుకుందాం అని చెప్పి ఇంకా లంచ్ అయితే రెడీ చేస్తున్నాను. చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. మా మోక్షికి అయితే చాలా ఇష్టం. చిక్కుడుకాయ ఫ్రై చేసి లంచ్ అయితే వాళ్ళకి ప్యాక్ చేసి ఇంకా లంచ్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. కంపల్సరీగా వాళ్ళకి పెరుగన్నం అయితే పెట్టాలి. ఏ కర్రీ ఉన్నా లేకపోయినా కూడా పెరుగన్నం ఆవకాయ పచ్చడి ఉంటే చాలు మా అమ్మాయికి అంత ఇష్టంగా తింటుంది. ఇంకా వాళ్ళకైతే లంచ్ ఇచ్చేస్తున్నాను. లంచ్ ఇచ్చేసాక ఇంకా చాలా పని ఉంది, పని అయితే ఇంకా స్టార్ట్ చేయాలని చెప్పి ఫస్ట్ లంచ్ ఇచ్చేద్దాం అని చెప్పి లంచ్ అయితే ఇవ్వడానికి వెళ్ళాను. ఇంకా లంచ్ ఇచ్చేసాను. లంచ్ ఇచ్చేసిన వెంటనే ఇంకా పని అయితే స్టార్ట్ చేశాను. ఇవి న్యూ ఇయర్ కోసం తీసుకున్నాను. ఈ లైటింగ్స్ చాలా బాగున్నాయి. ఇవి నేను అయితే తీసుకున్నాను.
బ్లింకిట్లో
కొంచెం అప్పుడు న్యూ ఇయర్కి ఇలాగ లైటింగ్స్ పెడదామని చెప్పి ఎందుకు అనిపించింది. ఇంక సడన్గా అని చెప్పి బ్లింకిట్లో అయితే ఆర్డర్ పెట్టాను, అవి తీసుకున్నాను. నేను లైటింగ్స్ కూడా తీసుకున్నాను. ఇంతకు ముందర కూడా మా కిచెన్లో ఈ లైటింగ్ ఉండేది, పెట్టాను. కాకపోతే అది ఇప్పుడు పాడైపోయింది, ఇంకా వెలగట్లేదు, ఆఫ్ వెలిగి ఆఫ్ వెలగట్లేదు అని చెప్పి కొత్తది అయితే ఆర్డర్ పెట్టాను. అది కూడా వచ్చేసింది. ఊరెళ్ళక ముందరే వచ్చింది, కానీ నాకు టైం కుదరక చేయలేదు. అన్నీ ఒకసారి సెట్ చేసుకుంటున్నాను, ఎక్కడి నుంచి పెడదాం ఎలా పెడదాం అని చెప్పి. చూడడానికి చాలా సింపుల్గా అనిపించింది, కానీ టైం మాత్రం చాలా టైం పట్టింది. ఇంక ఇవన్నీ తీస్తున్నాను క్లీన్ చేద్దామని చెప్పి. ఫస్ట్ అయితే నేను డబుల్ టేప్ ఉంటుంది కదా, అవన్నీ చిన్న చిన్నగా కట్ చేసేసుకొని అవైతే పెడుతున్నాను. డబుల్ టేప్ తొందరగా పెడితే కొంచెం గమ్ము ఆగుద్ది అని చెప్పి లాస్ట్ టైం డబుల్ టేప్ పెట్టాను, ఆగట్లేదు అస్సలు. ఇంకా అందుకని ఈసారి ఫెవిక్విక్ కూడా వేసాను నేను. లైటింగ్స్ అయితే చాలా బాగున్నాయి. గోల్డ్ కలర్ అయితే తీసుకున్నాను, ఇందులో వైట్ కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చి నాకు one eighty two hundred rupees ఏమో పడింది. నేను మీషోలో తీసుకున్నాను. లాస్ట్ టైం కూడా టూ ఫిఫ్టీ పెట్టి తీసుకున్నాను, కానీ టూ మంత్స్ ఏమో వచ్చింది అంతేనే. హాఫ్ వెలుగుతుంది, హాఫ్ పోయింది. ఈసారి ఎన్ని డేస్ వస్తుందో చూడాలి. ఫస్ట్ అయితే కొంచెం కొంచెంగా డబుల్ టేప్ పెట్టుకొని కొంచెం కొంచెం లైటింగ్ పెట్టుకుని దాని మీద ఫెవిక్విక్ వేసుకుంటూ వచ్చాను. ఇంకా ఉంటుందా లేదో చూడాలి.
ఈ లైట్
లైటింగ్ అయితే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం గ్రీన్ కలర్లో వచ్చింది. ఇంకా లైటింగ్స్ అయితే వెలుగుతుంది కదా, అందుకని కార్నర్లో పెడితే చాలా బాగుంటుందేమో అనిపించింది. ఒకసారి సెట్ చేసి చూద్దాము అని చెప్పి కార్నర్లో అయితే మొత్తం ఫోల్డ్ చేసి ఇంకా అదే డబుల్ టేప్ పెట్టి అయితే పెట్టాను. చాలా బాగుంది అనిపించింది లుక్ అయితే. ఇంకా లాస్ట్ టైము ఇవి మీషోలో తీసుకున్నాను, ఇంతకు ముందర ఎప్పటి నుంచి నా దగ్గర ఉన్నాయి. ఇవి కూడా పెడితే చాలా బాగుంటుంది కదా అని చెప్పి పెట్టాను మళ్ళీ. అంటే ఇంతకు ముందర వీడియోస్లో కూడా ఉండేది, మీరు చూసే ఉంటారు. కాకపోతే ఇంకా తీసేసాను, లైటింగ్స్ అంతా పోయింది అని చెప్పి తీసేసాను. మళ్ళీ అయితే ఇప్పుడు ఇంకా లైటింగ్ పెట్టాను కదా అని చెప్పి మళ్ళీ పెట్టాను.
ఈ కార్నర్లో.
లైటింగ్స్ పెట్టాక లుక్ అయితే చాలా బాగుంది అనిపించింది. ఇంకా కిందవన్నీ ఐటమ్స్ అన్నీ తీసేసాను. ఇంకా క్లీన్ చేసి ఒకసారి పెట్టుకుందాం మళ్ళీ అని చెప్పి. ఆయిల్ మొత్తం కొంచెం ఎక్కడో లీక్ అయినట్టుంది, అందుకని మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోయింది. అందుకని ఇంకొకసారి మొత్తం క్లీన్ చేసేసుకుని మళ్ళీ ఎక్కడొక్కడ ఐటమ్స్ అయితే పెట్టేసుకుంటున్నాను.
కిందంతా క్లీన్ చేసేసాక ఇంక ఈ స్టవ్ ఒకటే ఉంది, ఇది కూడా క్లీన్ చేసేద్దాం అని చెప్పి ఇంక చేసేస్తున్నాను. ఊరేలేమో టెన్ డేస్ ఏమో అవుతుంది. టెన్ డేస్ ఉండి ఇక్కడికి వచ్చాం కదా, అక్కడ ఉన్నప్పుడు ఏం తెలియలేదు. ఇక్కడికి వచ్చాక ఇల్లు చూసేసరికి భయం వేసింది, అంతలా అనిపించింది ఎందుకనో. ఇంకా మొత్తం క్లీన్ చేసేసరికి నాకైతే వారం టైం పట్టింది. ఇంకా క్లీన్ స్టవ్ కూడా క్లీన్ చేసేసాక ఇంకా స్టవ్ కూడా క్లీన్ అయితే అయిపోయింది. నా కిచెన్ మళ్ళీ కొత్త కిచెన్ అయిపోయిందేమో అనిపించింది. ఇంకంతా క్లీన్ చేసాను, అంతా లైటింగ్ అంతా సెట్ చేసేసాను. ఒకసారి చూపిస్తాను చూడండి ఎలా ఉంది లుక్ అనేది, కామెంట్ చేయండి నాకు. ఇంకా పనంతా అయిపోయింది అనుకున్నా, కానీ ఇంకా కూరగాయలకైతే మార్నింగ్ వెళ్ళాను. వెళ్ళేటప్పుడు ఈ బొప్పాస్కాయ అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చి టూ డేస్ ఏమో అవుతుంది, కానీ నాకేమో గుర్తులేక నేను కట్ చేయలేదు. ఫ్రిడ్జ్లో చూస్తే ఇది కనిపించింది. సరే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే వచ్చిన వెంటనే పిల్లలు తింటారు, మా వారు తింటారు అని చెప్పి నీట్గా వాష్ చేసి చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసి హాట్ బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను, స్టోర్ చేశాను. ఎన్ని డేస్ అయినా ఉంటుంది, ఎన్ని డేస్ అంటే టూ డేస్ ఏమో ఉంటుంది కట్ చేసి పెట్టుకుంటే.
స్కూల్ నుంచి వచ్చిన వెంటనే మోక్ష ఏమైనా పెట్టి మమ్మీ ట్యూషన్కి వెళ్ళిపోవాలని చెప్పుద్ది. వాళ్ళకేమో ఒక హాఫ్ అన్ అవర్ ఏమో టైం ఉంటుంది అంటే స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పాపం అస్సలు టైం అనేది కుదరట్లేదు పిల్లలకి, తినడానికి కూడా టైం ఉండట్లేదు. వచ్చిన వెంటనే వెళ్ళిపోతారు మళ్ళీ. అందుకనే వెంటనే ఇలా రెడీ చేసి పెట్టుకుంటే వాళ్ళు వచ్చిన వెంటనే పెట్టేయచ్చు. క్లీనింగ్ అంతా అయిపోయింది. ఈ కార్నర్ ఒకటే క్లీన్ చేయాలి, కుదిరినప్పుడైతే చేద్దామని చెప్పి వదిలేసాను.
వీడియో ఎండ్కైతే వచ్చేసామండి. ఈ వీడియోలో ఏ చిన్న పార్ట్ నచ్చినా కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.